హిల్ట్ పాలసీపై విపక్షాల విమర్శలకి T P C C chief Mahesh Goud counter ఇచ్చారు. హిల్ట్ పాలసీ దూరదృష్టితో చేపట్టిన కార్యక్రమం అని చెప్పారు ఆయన. పరిశ్రమలను సిటీ బయటికి పంపిస్తే తప్పేంటి అని ప్రశ్నించారు. హిల్ట్ పాలసీతో ప్రజలకు భూముల రేట్లు అందుబాటులోకి వస్తాయన్నారు. ప్రతి విషయంలో అవినీతి మరకలు వేయడం సరికాదన్నారు. బీఆర్ఎస్ అనేది ముగిసిపోయిన శకం, మళ్లీ వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే అన్నారు ఆయన. అని ఇంకా ఏమన్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ అశోక్ ద్వారా తెలుసుకుందాం.
మనతో పాటు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, హిల్స్ పాలసీకి సంబంధించినటువంటి అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇలా ఢిల్లీ పరిస్థితి చూడండి, మాస్క్ లేకుండా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అత్యంత పొల్యూటెడ్ సిటీగా ఢిల్లీ వల్ల ప్రాచుర్యంలోకి వచ్చింది. అలాంటి పరిస్థితి మనకు కావాలా హైదరాబాద్లో? ఇవాళ పరిశ్రమలు మన మధ్య ఉండటం వల్ల విపరీతమైనటువంటి పొల్యూషను, కాలుష్యం వచ్చి మనకి ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి దూరదృష్టి కలిగినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హెల్త్ స్కీమ్ తీసుకొచ్చినారు. ఎక్కడ అవినీతి జరిగింది, ఇక్కడ ఎక్కడ అవినీతి జరిగే ఆస్కారం ఉందో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. లేనిపోని ఆరోపణలు చేసి అత్యంత వైభవంగా రెండు సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటుంటే వాటి నుంచి దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హిల్ట్ వల్ల పరిశ్రమలు ఔటర్ రింగ్ అవతలికి వెళ్తాయి. దానివల్ల సిటీలో కొంత భూమి పోయే అవకాశం ఉంది. ప్రజలకి భూముల ధరలు అందుబాటులో వచ్చే వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు గతంలో అసలు ఒక ప్రణాళిక లేకుండా, ఒక ప్లాన్ లేకుండా మీ అనుయాయులకి ఇష్టారీతిన హైరైజ్ బిల్డింగ్స్ పర్మిషన్ ఇచ్చారు. తెలివి ఉన్నటువంటి మంత్రి ఆ రోజు హైరైజ్కి బిల్డింగ్కి పర్మిషన్ ఇచ్చినప్పుడు అక్కడ రాకపోకలకి సరిపడా రోడ్లు ఉన్నాయా, అంత హెవీ ట్రాఫిక్ వస్తే దాన్ని ఒత్తిడి తొలగేటువంటి అవకాశం ఉందా, ఏం ఆలోచించుకుంటా ఔటర్ రింగ్ లోపట విచ్చలవిడిగా హైరైజ్ బిల్డింగ్స్ పర్మిషన్ ఇచ్చినారు. అది కూడా ఒక రకంగా పొల్యూషన్కు దోహదపడతా ఉంది. ఇవాళ పరిశ్రమల్ని మనం ఔటర్ రింగ్ అవతలకి పంపించి లోపల రెసిడెన్షియల్కి అవకాశం ఇస్తే నష్టమేంటి? ఇదొక బహుత్తరమైన ప్రణాళిక. ఔటర్ రింగ్ వెలుపల పరిశ్రమలు వస్తాయి, దూరంగా పరిశ్రమలు వస్తాయి. వాటి వెలుపల triple R road, triple R road అవతల వ్యవసాయానికి అవకాశాలు. ఎంత బహత్తరమైన ప్రణాళిక ఇది.
భూములు అమ్మకపోతే కానీ మీ ప్రభుత్వం నడవదా, ఆర్థికంగా ముందుకు పోదా అనేది కిషన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. మీరేం చెప్తారు?
కిషన్ రెడ్డి గారు గతంలో విచ్చలవిడిగా ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ కొన్ని వందల ఎకరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టినప్పుడు ఎక్కడున్నారు, ఎందుకు మాట్లాడలేదు? మీకు లోపాయికర్లో ఒప్పందాలు ఉన్నారు కాబట్టి ఆ రోజు మీకు అది అవినీతి కనబడదు. ఇలా బహత్తరమైన ప్రణాళిక ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తే మీరు అవినీతి మరకలు అంటించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇలా బహిర్గతం అయితే ఉంది. కిషన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వేరు కాదు అనేది కిషన్ రెడ్డి మాటల వల్ల స్పష్టమవుతా ఉంది.
దీంట్లో ఎవరు పార్టిసిపేట్ చేసినా మా ప్రభుత్వం రాగానే వెనక్కి లాక్కుంటాం, ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి భూదందాలో దిగొద్దు అనేది కేటీఆర్ ఆరోపణ. మీరేమంటారు?
ఓ మా ప్రభుత్వము రావడం అనే కళ ఇంకెందుకు అంటున్నా నాకు అర్థమవుతలేదు.
BRS పార్టీ అనేది గతం మాత్రమే. బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు కాక లేదు. మళ్ళీ వచ్చేది కూడా మా ప్రభుత్వమే. ప్రజా సంక్షేమం, ప్రజా ధ్యేయమే మా యొక్క కర్తవ్యం. ఆ దశగానే మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
సో మొత్తానికైతే మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఏ పని చేసినా అందులో వ్యతిరేకత చూడడం కరెక్ట్ కాదని చెప్పి అటు పీసీ ప్రెసిడెంట్ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Cameraman Sampath Ashok, T V nine, Hyderabad.